వందనాలు పాస్టర్ గారు. అప్పుడే బాప్తిసం ఏంటి పాస్టర్ గారు? అయి- అయినా బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఏం బాగున్నారు? సినిమాలు, సీరియళ్ళు, ఆ, తాగుతూ తిరుగుతూ సరైన జీవితం లేదు. చర్చికి సరిగ్గా రారు, ప్రార్థన, బైబిల్ సరిగ్గా చదవరు. అయినా నాకు ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్సే. యేసు ప్రభు థర్టీ ఇయర్స్కి చేసుకున్నారు కదా, నేనెందుకు ఆయనే తీసుకున్నారు? అయినా అయినా పెద్ద పెద్ద అభిషేకం ఉన్న పాస్టర్ తోటి అభిషేక బాప్తిసం తీసుకుంటే నాకు మంచి అభిషేకం కలుగుతుంది పాస్టర్ గారు.
అభి నీవు మనుషులను చూడకూడదు, దేవుణ్ణి చూడాలి. పుట్
అందరికీ వందనాలు. ముందుగా ఒక పాట పాడుకుందాం. కొంతసేపు కనబడి అంతలో మాయమవే ఆవిరి వంటిది జీవితం. ఆ కొంతసేపు కనబడి అంతలో మాయమవే ఆవిరి వంటిది జీవితం.
వెళ్ళ మా సం ప్రార్థన చేయండి.
ప్రభువా తండ్రి స్తోత్రం నాయన. కూల్ కేక్ ఇచ్చావు, క్యాండిల్ని కూడా ఇచ్చావు, వందనాలు నాయన. కట్ చేయడానికి కత్తిని ఇచ్చావు ఇచ్చావు. కట్ చేస్తున్నప్పుడు నుంచి చేతి కట్ అవ్వకుండా సహాయం చేయండి తండ్రి. కేక్ చేతి కట్ అయితే చేతి కట్ అయితే బ్లడ్ మొత్తం పడిపోతుంది, కేక్ మొత్తం తినడానికి పనికి రాదు. హెల్ప్ మీ. క్యాండిల్ వెలిగించినప్పుడు గాలికి ఆరిపోకుండా సహాయం చేయండి తండ్రి. కేక్ పంచుతున్నప్పుడు ఆనాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఎలాగైతే పన్నెండు గంపలు మిగిలాయో అలాగే కేక్ కూడా సమృద్ధిగా మిగిలేలాగా సహాయం చేయండి తండ్రి. ఆమేన్.
వెళ్ళ మా సంఘాలు పెద్దవి కాదు, మీకోసం ప్రార్థన. మిగి ఆ, కేక్ మిగిలితే నీకే.
ఏంటి సిస్టర్ మొన్న ప- ప్రార్థనకి రాలేదు?
ఆ ఎందుకు రావాలి? ఎప్పుడు చూసినా పాస్టర్ గారు నన్నే నన్ను చూసే వాక్యం చెప్తారు, నా కోసమే వాక్యం చెప్తారు. పాపం చేయొద్దు, శత్రువులని ప్రేమించాలి, ఇతరులకు సహాయము చేయాలి, నరకానికి పోతారు, డబ్బులు ఇవ్వాలి, భోజనాలు పెట్టాలి. ఇదంతా నా వల్ల కాదు. అయినా ఇది చిన్న సంఘం. అదే పెద్ద పెద్ద సంఘాలు అయితే మనల్ని ఎవరు చూడరు. జ్ఞానం కలిగే స్త్రీ తన తన ఇల్లును కట్టుకున్నాను. అదేంటి జ్ఞానం ఉంటే ఇల్లును కట్టుకుంటారా? డబ్బులు కావాలి కదా. డబ్బులు ఉంటే ఎవ్ డబ్బులకి ఎవ్వరు డబ్బులు ఎవ్వరికి రావు ఊరికేనే. అందుకే సిస్టర్ నేను ఈ చర్చికి రాను, వేరే చర్చికి వెళ్తాను.
వెళ్ళమ్మా, సంఘాలు పెద్దవి కాదు, మీకోసం ప్రార్థన చేసే వాళ్ళ ఉండాలి.
సిస్టర్, మీరు ప్రార్థనకు వస్తున్నారా?
నేనా? నాకు చాలా పనులున్నాయి.
నేను నేను వెళ్తున్నాను.
మీరు సిస్టర్?
అది కూడా ఫాస్టింగ్ ప్రేయర్ అంట.
వామ్మో, నేను అస్సలు రాను.
సిస్టర్, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? అక్కడ భోజనాలు ఉంటాయంట.
ఈ మాట ఏదో ముందే చెప్పొచ్చు కదా సిస్టర్. ఇప్పుడే వస్తున్నా, ఒక నిమిషం ఆగండి. ఏ- ఏదైనా బాక్స్ లేదా కవర్ తీసుకురానా? అందరు చూస్తారేమో సిస్టర్.
అదేంటి, మనం భోజనం కోసమే వెళ్తున్నాం.
సరే సిస్టర్, వెళ్దాం పదండి.
ప్రేయర్ చేస్తారు.
ఏసయ్యానికి స్తోత్రం. నాకు ఆత్రం తినడానికి చి చి- తినడానికి గోంగూర చికెన్ ఇచ్చావు, బి నీకే స్తోత్రం. మటన్ బిర్యానీ అడిగాను, ఇయ్యలేదు, అయినా స్తోత్రం. స్వీట్ అడిగాను, అయినా ఇవ్వలేదు, అయినా స్తోత్రం. ఇంతమంది కడుపు నిండా తిందామంటే ఇంతమంది జనాలు వస్తారు వచ్చారు, సరిపోతుందో లేదో. ఏసు రక్తమేం జయం, చికెన్ బిర్యానీ బలం. తింటారి రావాలి వీళ్ళ తింటారి రావాలి బలం, వీళ్ళందరికీ రావాలి నీరసం. ఆమె.
వాళ్ళకం నీకు బద్ధకం. కొంతమందిని చూడండి, ఇలా ఉంటారు.
అబ్బా అబ్బా చర్చ్ ఎప్పుడు అయిపోతుంది? అబ్బా ఇంకా అయిపోతలేదు. హల్లెలూయా స్తోత్రం. హల్లెలూయా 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 స్తోత్రం.
చూసారా, కొంతమంది ఇలా నిద్రపోతారు. మనము ముగింపు ఆరాధనలో ఉన్నాం. మనము క్రైస్తవులము కదా. మీకు కొన్ని ప్రశ్నలు. బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
అయ్యో పాస్టర్ గారు, మీకే తెలీదా?
ఓకే, ఇంకొక ప్రశ్న. బైబిల్లో మొదటి మానవుడు ఎవరు?
మా నాన్న వాళ్ళ తాత తాత.
మత్తయి సువార్త వన్ వన్ ఎక్కడా ఉంది? తీయండి.
అయ్యో పాస్టర్ గారు, ఏడ కనిపిస్తలేవు.
నీవు పాత నిబంధనలో వెతికితే ఎలా దొరుకుతుంది? దావీదు ఎవరు?
పాస్టర్ గారు, మా ఇంటి పక్కనే ఉంటాడు దావీదు.
అయ్యో, దావీదు రాజమ్మ.